జై శ్రీమన్నారాయణ. ఓం నమో గోవిందరాజ స్వామి దేవతాయ నమః. ఈరోజు మనం శ్రీ గోవిందరాజస్వామి దేవాలయం, జగద్గిరిగుట్ట, కుత్బుల్లాపూర్ మండల్, మేడ్చల్ మల్కాజ్గిరి, తెలంగాణ ప్రదేశ్లో విశ్వవసునామ సంవత్సర మే నెల యొక్క రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఈరోజు మనం ఇక్కడ సమావేశమయ్యాం. ముందుగా పరబ్రహ్మ స్వరూపమైన ప్రేక్షక మిత్రులందరికీ నమస్సుమాంజలి. నేను హరిపురి రఘువంశ స్వామి, గోవిందరాజస్వామి దేవస్థానం యొక్క ప్రధాన అర్చకులను. దేవాలయంలో మనం అన్ని శుభకార్యాలు, వివాహాది శుభకార్యాలు, గృహప్రవేశాలు, శాంతి పూజలు, ద్వాదశి రాశి యొక్క జన్మతా నక్షత్ర దోష పరిహారాలు, శాంతి పూజలు, లక్ష్మీ యాగము, గణపతి యాగము, అనేక దివ్య ఆడంబరాలకు సంబంధించినటువంటి యాగాలు, హోమాలు, అన్ని కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మా ఫోన్ నంబర్ 8686658856, 9849102997. మీకు ఎటువంటి దోషాలు ఉన్నా, ఎటువంటి కష్టాలు ఉన్నా ఆ స్వామి వారి యొక్క శ్రీదేవి భూదేవి సమేత గోవిందరాజ స్వామి యొక్క అనుగ్రహంతో ప్రతి ఒక్క వాటికి పరిష్కారం తెలియజేయడం జరుగుతుంది. ముందుగా ద్వాదశ రాశుల్లో తెలుసుకునే ముందు విశ్వక్సేన ఆరాధన చేసుకుందాం. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యస్తు సర్వదః. ఆ లక్ష్మీనారాయణ స్వరూపమైన శ్రీదేవి భూదేవి సమేత గోవిందరాజ స్వామికి వారి యొక్క ప్రార్థన. గురుముఖమనదిట్టుప్రాహ వేదం నక్షేష్యాం నరపతి పరక్లుప్తం శులకమాదత్కామ్యహం శ్వశురమరవిన్యం రంగనాథస్య సాక్ష్యాస్ ద్విజకులదలకాంతం విష్ణుయత్తం నమామ్యహం. ఓం శ్రీ లక్ష్మీనారాయణ పరబ్రహ్మాయ నమో నమః. విశ్వవసునామ సంవత్సరం ద్వాదశి రాశి యొక్క రాశి ఫలితాలు తెలుసుకుందాం. ఆ శ్రీదేవి భూదేవి సమేత గోవిందరాజస్వామి అనుగ్రహం వల్ల అన్ని నక్షత్రం వారికి, అన్ని రాశుల వారికి శుభం కలగాలని ప్రార్థిస్తూ తదుపరి vruschika rasi. ఈ vruschika rasi వారికి మే నెల అంతగా బాగోలేదు. vruschika రాశిలో ఉన్న ప్రతి రంగంలో వారికి విద్యార్థులు కూడా అనేక ఆరోగ్య సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అనుకోని ధన నష్టం చూడవలసి వస్తుంది. ఈ vruschika rasi విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం కొద్దిగా తక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. కానీ ఎంతైతే కష్టపడతారో ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలం ఖచ్చితంగా చూస్తారు. ముందుగానే వారు వీరు అన్న మాటల మీద బాధపడకండి. మీ మార్కులు కానీ ఉత్తీర్ణత శాతం కానీ చూశాకే దాన్ని చూసి నమ్మి దాన్ని బట్టి ఆలోచన చేసుకోండి. వారు చెప్పారు వీరు చెప్పారని ముందుగా బాధపడకండి, భయపడకండి. రాజకీయంలో ఉన్న వారికి నూతన పదవులు చేపడతారు.
కానీ ఆ పదవులు చేపట్టడమే కాకుండా దాన్ని జాగ్రత్తగా నిలబెట్టుకోవడం చాలా ముఖ్యం. వృశ్చిక రాశి వారికి రాజకీయాల్లో ఉన్న వారికి మంచి పదవులు లభిస్తాయి. కానీ తృణప్రాయంగా అనుకోని పరిణామాల్లో అంతే త్వరగా పోగొట్టుకునే అవకాశాలు కనబడుతూ ఉన్నాయి. కాబట్టి వృశ్చిక రాశి వారికి కొద్దిగా బర్డెన్ అయినప్పటికీ, బరువులు పెరిగినప్పటికీ, బాధ్యతలు పెరిగినప్పటికీ ఆ రాజకీయవేత్తలు వాటిని సమృద్ధిగా ఆలోచించుకొని స్టెప్ బై స్టెప్ ఒకదాని తర్వాత ఒకటి పని చేసుకుంటూ ఇంకా ముందుకు వెళ్ళాలని సూచిస్తూ ఉన్నాము. ఈ వృశ్చిక రాశిలో ఉన్న చిరు వ్యాపారస్తులకు చాలా అనుకూలంగా ఉంది. కానీ వీరు అనుకోని సందర్భంలో ఇచ్చే మాట వల్ల అనేక ధన నష్టాలు పాలవుతారు. అనగా మీ పక్క వ్యాపారస్తులు కావచ్చు, తెలిసిన వారు కావచ్చు, వారికి ఒక మాట సహాయం చేద్దామని ఆలోచన ద్వారా వారు ఇచ్చుకోలేని పరిస్థితి. అనగా ఇప్పుడు ఎగ్జాంపుల్, నా పక్కకి నా మిత్రుడు ఉన్నాడు, ఆ పర్సన్ కూడా, ఆ వ్యక్తి కూడా నాతో పాటు వ్యాపారం చేస్తున్నాడు. నేను ఒక మాట చెప్పడం ద్వారా అతనికి కొంచెం మంచి జరుగుతుందని మీరు మంచిగా ఆలోచిస్తారు. కానీ ఆ వ్యక్తి యొక్క పరిస్థితులు బాగా లేకనో మరి ఏదో విధంగా అతను కట్టవలసిన డబ్బు కూడా మీరే కట్టవలసి వస్తుంది. మీ ఏదైతే సత్సంబంధాలు మీ మ్యానుఫ్యాక్చరర్స్ డిస్ట్రిబ్యూటర్తో ఉంచుకుంటారో వాటిని నిలబెట్టుకోవడానికి వృధాగా ఎక్కువగా డబ్బులు చెల్లించుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఎవరైతే వృశ్చిక రాశిలో ఉన్న చిరు వ్యాపారస్తులు ఉన్నారో మీకు అనవసరమైన విషయాలలో తలదూర్చకండి. మీరు అనుకోని మాట ఇవ్వకండి. దాని ద్వారా మీరే ఎక్కువగా నష్టపోవాల్సి వస్తుంది. పర్వాలేదు, మీ మిత్రుడైతే ఒక 100 రూపాయలు ఇచ్చి సహాయం చేయండి, కానీ అనుకోని విషయాలలో ఇన్వాల్వ్ అవ్వకపోవడం ఉత్తమోత్తమం. షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్, బ్యాంకింగ్ సెక్టార్లో ఎవరైతే కొత్తగా పెట్టుబడులు పెడతారో వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ వృశ్చిక రాశి వారికి ఈ రంగంలో అనగా ముఖ్యంగా షేర్ మార్కెట్ రంగంలో రూపాయి పెడితే 2 రూపాయలు నష్టం వచ్చే అవకాశాలు చాలా అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. ఎవరైతే ఆల్రెడీ షేర్ మార్కెట్లో ఉన్నారో ఎప్పటికప్పుడు మార్కెట్ సూచీలని గమనిస్తూ వారి డబ్బును కాపాడవలసిందిగా సూచిస్తూ ఉన్నాము. మొత్తం మీద ఈ వృశ్చిక రాశిలో ఉన్నటువంటి చేనేత రంగం వారు, రైతులు, వ్యాపారస్తులు, విద్యార్థులు, రాజకీయవేత్తలు అందరూ అనుకోని ప్రయాణాలు చాలా చేస్తారు. ఆరోగ్య సమస్యలు చాలా అధికంగా ఉన్నాయి. సమయానికి భోజనం చేయకపోవడం ద్వారా ఇంకా అధికంగా ఆరోగ్య సమస్యలు వస్తాయి. అనుకోకుండా ప్రయాణాలు పెట్టుకోవద్దు. ఎవరి విషయంలో జోక్యం చేసుకోకండి. అది మీ పెద్దరికాన్ని నిలబెట్టేనట్టే కనిపించినప్పటికీ దాని ద్వారా మీకు ధన నష్టం అధికంగా కనిపిస్తుంది. పాత మిత్రుల్ని కలుస్తారు. దాని ద్వారా మీ వ్యాపార విస్తీర్ణత పెరిగే అవకాశాలు చాలా ఉన్నాయి.
ప్రభుత్వ ప్రైవేట్ రంగంలో ఉన్న ఉద్యోగస్తులకు ఒత్తిడులు సహజంగానే కనిపిస్తున్నాయి. కానీ ఈ ఒత్తిడులని మీరు అధిగమించగలిగితే మీకు ఉద్యోగంలో మంచి స్థానాలు అనగా ప్రమోషన్స్ కానీ ఇంక్రిమెంట్స్ కానీ వచ్చే అవకాశాలు చాలా గోచరిస్తూ ఉన్నాయి. ప్రభుత్వ ఉద్యోగాలు అప్లై చేసే విద్యార్థిని విద్యార్థులు ఆ వినాయకుడిని ఆరాధన చేసుకొని అప్లై చేసుకోవడం చాలా మంచిది. ప్రభుత్వ రంగాల్లో ఉద్యోగాలకు అప్లై చేసుకున్న విద్యార్థులు విద్యార్థినులు చూసుకొని మూడో వారం తర్వాత అప్లై చేసుకోవడం చాలా మంచిది. ఈ వృశ్చిక రాశి వారు చేయవలసిన పరిహారాలు. ఈ వృశ్చిక రాశి వారు ముఖ్యంగా సోమవారం రోజు ఓం నమో పార్వతీ పరమేశ్వరాయ నమః, ఓం నమో పార్వతీ పరమేశ్వరాయ నమః అన్న మంత్రాన్ని 108 సార్లు ప్రతి సోమవారం జపం చేయడం చాలా ఉత్తమం. దీని ద్వారా ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం ద్వారా మీకు ధన నష్టం తగ్గి కార్యహాని తగ్గి సమాజంలో మంచి పేరు పొందగలుగుతారు. ఈ వృశ్చిక రాశిలో ఉన్నవారు బుధగ్రహం యొక్క అనుగ్రహం కోసం, చంద్రగ్రహం యొక్క అనుగ్రహం కోసం గోవిందరాజస్వామి దేవాలయంలో ఉన్న శ్రీచక్రానికి పంచామృతాభిషేకం చేయడం ఉత్తమోత్తమం. అనగా దేవాలయంలో ఉన్నటువంటి ఆ లక్ష్మీదేవి యొక్క స్వరూపమైన శ్రీచక్రానికి శుక్రవారం రోజు సాయంత్రం సమయంలో ప్రత్యుష వేళ అనగా 6 తర్వాత వచ్చే సమయం నందు పంచామృతాభిషేకం చేయడం ద్వారా ధన నష్టం తగ్గుతుంది, ఆరోగ్యహాని తగ్గుతుంది. వ్యాపారంలో కానీ ఉద్యోగాల్లో కానీ ఏదైతే ఒత్తిడులు ఉన్నాయో అవి తగ్గిపోతాయి. వృశ్చిక రాశిలో ఉన్న వారందరికీ శ్రీదేవి భూదేవి సమేత గోవిందరాజస్వామి యొక్క అనుగ్రహం ఉండాలని ప్రార్థిస్తున్నాం. మొత్తం మీద ఈ ద్వాదశ అనగా 12 రాశి వారు ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ప్రయాణాలు చేసుకోవాలి. ఎండ వల్ల వచ్చే సమస్యలు అన్ని రాశి వారికి సమానంగా గోచరిస్తున్నాయి కాబట్టి మంచిగా నీరు తాగడం ద్వారా, చల్ల ప్రదేశాల్లో ఉండడం ద్వారా ఇలాంటి డీహైడ్రేషన్, ఉదర సమస్యల నుంచి బయటపడగలుగుతారు. 12 రాశి వారు కొత్త వారికి సహాయం చేయడం లేదా అనుకోని విషయాల్లో ఇన్వాల్వ్ అయ్యి లేదా పెద్దరికాన్ని నిలబెట్టుకోవడానికి దాంట్లో మధ్యవర్తిగా వెళ్ళడం ద్వారా ధన నష్టం కనిపిస్తుంది. కాబట్టి చూసుకొని ఆలోచించుకొని అటువంటి విషయాలలో మీరు ఇన్వాల్వ్ అవ్వడం చాలా మంచిది. ఈ ద్వాదశ రాశి వారు ఏదైతే జపాలు మరియు పరిహారాలు తెలియచేశామో వాటిని పఠిస్తూ ఆ పరిహారాలను చేస్తూ ఆ శ్రీదేవి భూదేవి సమేత గోవిందరాజస్వామి యొక్క అనుగ్రహంతో ధనలాభం, అష్టైశ్వర్యాల వృద్ధి మరియు ఆరోగ్య అభివృద్ధి, అనగా ఆరోగ్య సమస్యల నుంచి బయటపడి అన్ని రంగం వారు అన్ని వేళలా శుభప్రదంగా ధనలాభంతో ఉండాలని ఆ గోవిందరాజస్వామి ప్రార్థిస్తూ శుభం.